మాఘ పూర్ణిమ ప్రత్యేకత. చైత్రాది పన్నెండు మాసాలకు ఏదో ఒక ప్రత్యేకత ఉంది. కార్తీక మాసం దీపాలకు, దీపారాధనలకు ప్రసిద్ధి. మాఘమాసం పవిత్ర స్నానాలకు ప్రసిద్ధి. మా అఘం అంటే పాపం ఇవ్వనిది అని అర్థం. కనుకనే మాఘమాసం అన్నారు. మాఘమాసే రటంతాప్య కించిదభ్యుదితే రవౌ బ్రహ్మగ్రం వాసురాపం వా కంపతంతం పునీమహి. ఈ మాఘమాసమందు సూర్యోదయమునకు పూర్వమేనగా బ్రాహ్మీ ముహూర్తము నుంచి జలములన్నీయు బ్రహ్మహత్య, సురాపానం వంటి మహాపాతకములను పోగొట్టి మానవులను పవిత్రులుగా చేయుటకు సంసిద్ధముగా ఉండును అని అర్థం. అందుకనే మాఘమాసం నెల రోజులు పవిత్ర స్నానాలు చేయాలని మన ఋషులు నిర్ణయించారు. మాఘం అమోఘం. మాఘమాసానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ మాసానికి పరిపోషకుడు మాధవుడు. మా అంటే మహాలక్ష్మి, ధనుడు అంటే భర్త, మాధవుడు అంటే లక్ష్మీదేవికి భర్త అని అర్థం. అందుకే శ్రీ మహాలక్ష్మి కూడా ఈ మాసాన్ని ఎంతగానో ఇష్టపడుతుంది. లక్ష్మీనారాయణులకు ప్రీతికరమైన మాసం కనుక శ్రీ వైష్ణవులకు ఈ మాఘమాసం ఎంతో ప్రధానమైనది. విద్యాది దేవత వాగ్దేవి జ్ఞానప్రదాయినైన సరస్వతీదేవి ఈ మాఘమాసంలోనే శుద్ధ పంచమి నాడు జన్మించింది. అందుకే మాఘశుద్ధ పంచమిని శ్రీ పంచమి అని అంటారు. శ్రీ అంటే లక్ష్మీదేవి అనే కదా మన అందరి అభిప్రాయం. శుద్ధ లక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతే శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా. మానవులకు అవసరమైన ఆరు సంపదల్లోనూ విద్యా సంపద ఒకటి. కనుకనే శ్రీ మహాలక్ష్మి శ్రీ పంచమి నాడు సరస్వతీదేవి రూపంలో భాసిస్తుంది. ఆ రోజునే తల్లిదండ్రులు తమ పిల్లలకు అక్షరాభ్యాసం జరిపిస్తారు. ఈ మాఘమాసంలోనే ఆరోగ్యప్రదాత అయిన సూర్యుడు సప్తమి తిథి నాడు జన్మించాడు. అందుకే మాఘశుద్ధ సప్తమి రథసప్తమి పర్వదినం అయింది. లయకారుడైన పరమేశ్వరుడు లింగాకారంలో ఉద్భవించి మాఘ బహుళ చతుర్దశిని శివరాత్రి పర్వదినం చేశాడు. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని సర్వమానవాళికి అందించిన భీష్మ పితామహుడు ఈ మాఘశుద్ధ అష్టమి నాడు పరమపదం చేరి మాఘశుద్ధ ఏకాదశి భీష్మ ఏకాదశి పర్వదినం చేశాడు.
త్రిమతాచార్యుల్లో ఒకరైన మధ్వాచార్యుడు ఈ మాఘశుద్ధ నవమి నాడు వైకుంఠ ప్రాప్తి పొందాడు. ఈ రోజున ఉడిపి కృష్ణుని మనం చూడగలుగుతున్నామంటే అందుకు మధ్వాచార్యుని కరుణా కటాక్షమే కారణం. అందుకే మాఘశుద్ధ నవమిని మధ్యనవమిగా పాటిస్తూ ఉడిపి క్షేత్రంలో ఎంతో కోలాహలంగా కృష్ణునికి విశేషమైన ఉత్సవాలు వేడుకలు చేస్తారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ మాసాన్ని కేతువు పరిపాలిస్తూ ఉంటాడు. కేతువు జ్ఞానప్రదాత, మోక్షకారకుడు కనుక ఈ మాసంలో కేతు కేతువుకి విశేష పూజలు అందు కేతువు విశేష పూజలు అందుకుంటాడు. చాంద్రమానం ప్రకారం చంద్రుడు మఖ నక్షత్రములతో కూడి ఉంటే ఉండే మాసం కనుక ఈ మాసానికి మాఘమాసం అని పేరు వచ్చింది. అందుకే మాఘం అమోఘం. పితృయజ్ఞానికి ప్రాధాన్యత. మాఘ అమావాస్య పితృకార్యాచరణకు ఎంతో ప్రధానమైన రోజు. ఆ రోజున పై పైతృకం చేస్తే పితృదేవతలు పదివేల సంవత్సరాల పాటు స్వర్గ సుఖాలు అనుభవిస్తారని పురాణాలు చెబుతున్నాయి. సాధారణంగా గ్రహణ కాలాలు, సంక్రమణాలు పైతృకాలకు ఎంతో అనువైన కాలాలుగా భావిస్తారు. అయితే ఆదివారం, అమావాస్య, శ్రవణ నక్షత్రం, వ్యతిపాత యోగం అన్నీ ఒకే రోజున కలిసి వస్తే దాన్ని అర్ధోదయ పుణ్యకాలం అంటారు. అది గ్రహణకాలం కన్నా గొప్పదని శాస్త్రాలు చెబుతున్నాయి. పైగా మాఘ అమావాస్య శతభిష శతభిష నక్షత్రంతో కూడి ఉంటే మరింత విశేషమైన ధర్మసింధువు చెబుతుంది. కనుక ఈ మాఘ అమావాస్య నాడు పితృదేవతలను స్మరిస్తే పుత్రధర్మాన్ని నిర్వర్తించిన వారము వారవుతారు వారమవుతారు. మాఘ పూర్ణిమ మహామోఘి. మాఘమాసం స్నానాలకు ప్రసిద్ధి అని చెప్పుకున్నాం కదా. నిజానికి మకర సంక్రమణం జరిగినది మొదలు కుంభ సంక్రమణం జరిగే వరకు మధ్య ఉండే మధ్యకాలమే మాఘమాసం. పవిత్ర స్నానాలు పౌష్య శుక్ల పౌర్ణమితో మొదలై మాఘశుక్ల పౌర్ణమితో ముగుస్తాయి. చాంద్రమానం అనుసరించే వారికి ఈ మాఘమాసం పౌష్య బహుళ అమావాస్యతో ప్రారంభమై మాఘబహుళ అమావాస్యతో ముగుస్తుంది. ఈ మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేయడం విశేష పూర్వప్రదం. కానీ ఈ యాంత్రిక జీవితంలో అది సాధ్యం కానివని తెలిసి తెలిసే కనీసం మాఘ పూర్ణిమ నాడైనా నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేస్తే మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేసిన ఫలితం వస్తుందని పెద్దలు అంటారు. ఎందుకంటే మాఘ పూర్ణిమను మహామాఘి అని అంటారు. సంవత్సరంలో వచ్చే పన్నెండు పూర్ణిమలలోనూ మాఘ పూర్ణిమ అత్యంత విశేషమైనది. ఈ మహామాఘి శివకేశవులిద్దరికీ ప్రీతికరమైన. అందుకే ఈ మాఘ పూర్ణిమ నాడు తప్పకుండా సముద్ర స్నానం చేసి తీరాలి, శివకేశవులిద్దరినీ ఆరాధించి తీరాలి. సముద్ర స్నానం ఎందుకు చేయాలి? నదీనాం సాగరూగతి.
సకల నదీ నదాలు చివరకు సముద్రంతోనే సంగమిస్తాయి కనుక సముద్ర స్నానం చేస్తే సకల నదులలోనూ స్నానం చేసే పుణ్యఫలం దక్కుతుంది. ముఖ్యంగా సముద్రుడి ప్రత్యేకత ఏమిటంటే ప్రతినిత్యం సూర్యకిరణాల వల్ల ఎంతో నీరు ఆవిరి అవుతున్నా సముద్రం యొక్క పరిమాణం తగ్గదు. అందా అలాగే ఎన్నో జీవనదులు తనలో కలుస్తున్న సాగరుని పరిమాణం పెరగదు. స్థిరత్వం ఆయన ధర్మం, అగాధి జడత్వాలు ఆయన తత్వం. సాగరుడు సంతోషప్రదుడు. సంవత్సరంలో నాలుగు సార్లు సాగర స్నానం చేయాలని, అవి కూడా ఆషాఢ పూర్ణిమ, కార్తీక పూర్ణిమ, మాఘ పూర్ణిమ, వైశాఖ పూర్ణిమలలో చేయాలని, అలా సాగర స్నానాలు చేసిన వారికి సముద్రుడు సంపూర్ణ ఆరోగ్యం కలుగజేస్తాడని పురాణాలు చెప్పాయి. స్నానం అంటే షవర్ బాత్ చేయడమో స్విమ్మింగ్ పూల్లో చేయడమో కాదు. నదీ ప్రవాహ వేగానికి ఎదురుగా నడుము మునిగే వరకు నిలబడి కనీసం నలభై ఎనిమిది నిమిషాల పాటు స్నానం చేయాలని విధి. అది కూడా సూర్యోదయానికి గంటన్నర ముందు కాలంలోనే చేయాలి. ఏమిటి చాదస్థమని విసుక్కోవద్దు. చాదస్థం కాదు, సైన్సు. నీటిలో విద్యుత్ శక్తి ఉందని సైన్స్ చెబుతుంది. కానీ ఈ సైన్స్ పుట్టక ముందే ఈ సత్యాన్ని గుర్తించిన మన మహర్షులు బ్రాహ్మీ ముహూర్తాన్ని నదీ స్నానానికి అనుకూల సమయంగా నిర్ణయించారు. సూర్యోదయ కాలం నుంచి సూర్యాస్తమయం వరకు ప్రసరించే సూర్యకిరణాలలోని విద్యుత్ శక్తిని నదీ జలాలు, సాగర జలాలు తమలో నిక్షిప్తం చేసుకుంటాయి. తన వెండి వెలుగులతో జగతిని జ్యోత్స్నాయ జ్యోత్స్నాయమానంగా జ్యోత్స్నామాయం జ్యోత్స్నాయమానంగా చేసే చంద్రుడు తన కిరణాల్లోని అమృతత్వాన్ని, ఔషధీ విలువలను నదీ జలాలకు అనుగ్రహిస్తాడు. నీటిలో ఉండే ఈ అద్భుత శక్తులు తిరిగి సూర్యకిరణాలకు పరావర్తనం చెంది అంతరించిపోతాయి. అందుకే సూర్యోదయానికి పూర్వమే స్నానం పూర్తి చేయాలనే నియమాన్ని విధించారు పెద్దలు. మరి నడుము మునిగే వరకు ఎందుకు నదీ ప్రవాహ వేగానికి ఎదురుగా ఎందుకు నిలబడాలి అన్న సందేహం రావచ్చు. గర్భస్థ శిశువుగా ఉన్న పిండానికి నాభినాళం ద్వారానే జీవశక్తులు అందుతాయన్నది ఎవరూ కాదనలేని సత్యం. సాగర నదీ జలాలలో నిక్షిప్తమై ఉన్న సౌరశక్తి, సోమశక్తులు ఈ నాభి నుంచి శరీరం గ్రహిస్తుంది. అందుకే నాభి మునిగే వరకు నదిలో నిలబడి స్నానం చేయాలి. సముద్రానికి ప్రవాహం లేకపోయినా ఉత్తుంగ తరంగాలు తమ తాకిడితో ఆ శక్తులను శరీరానికి అందజేస్తాయి. కనుకనే సముద్రుణ్ణి పూజిస్తూ చేసే నాలుగు స్నానాలలో మాఘ పూర్ణిమ స్నానం ముఖ్యమైనది. సముద్రం, నదులు అందుబాటులో లేని వారి పరిస్థితి ఏమిటి అనే సందేహం కలుగుతుంది.
అలాంటి పరిస్థితుల్లో బావుల దగ్గర కానీ, చెరువుల వద్ద కానీ గంగా, సింధు, కావేరి, కృష్ణ, గౌతమి నదుల పేర్లు స్మరిస్తూ స్నానం చేస్తే ఆయా నదులలో స్నానం చేసిన ఫలితం వస్తుంది. దేనికైనా భక్తి ప్రధానం. అది లేనప్పుడు ఎన్నిసార్లు కాకిలా మునిగి కర్రలా దేలినా ఫలితం శూన్యం. మాఘ పూర్ణిమ స్నాన ఫలం. ఇంటిలోనే వేడి నీళ్లతో స్నానం చేస్తే ఆ సంవత్సరాలు శుభ్రంగా స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. బావి నీళ్లతో స్నానం చేస్తే పన్నెండు సంవత్సరాల పుణ్యస్నాన ఫలితం లభిస్తుంది. చెరువులో స్నానం చేస్తే ఇరవై నాలుగు సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది. ఆధార నదిలో స్నానం చేస్తే తొంభై ఆరు సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది. పుణ్యనదీ జలాలలో స్నానం చేస్తే తొమ్మిది వేల ఆరు వందల సంవత్సరాల పుణ్యస్నానం లభిస్తుంది. సంగమ స్థానాలలో స్నానం చేస్తే ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది. గంగానదిలో స్నానం చేస్తే మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది. ప్రయాగలోని త్రివేణి సంగమంలో స్నానం చేస్తే గంగా స్నానం వల్ల కలిగే ఫలితం కన్నా నూరు రెట్లు అధిక ఫలం కలుగుతుంది. సముద్ర స్నానం చేస్తే వచ్చే పుణ్యఫలాన్ని చెప్పడానికి మాటలు చాలు. ఈ మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేయడానికి వీలు కుదరకపోతే మాఘమాసం చివరి మూడు రోజులైనా పవిత్ర స్నానాలు చేస్తే మంచి ఫలాన్ని పొందవచ్చు. చివరి మూడు స్నానాలను అంత్యపుష్కరిణీ స్నానాలు అంటారు. సాధారణ స్నానం శరీర మలినాన్ని పోగొడితే, మాఘమాసం మనసులోని మాలిన్యాన్ని పోగొట్టి మాధవుని సన్నిధికి చేరుస్తుంది. మాఘమాసం చేస్తున్నప్పుడు దుఃఖదారిద్ర్యనాశాయ శ్రీ విష్ణోస్తోషణాయ చ ప్రాతస్నానం కరోమ్యద్య మాఘే పాప వినాశనం మకరస్తేరౌ మాఘే గోవిందచ్యుత మాధవ స్నానేనానేన మే దేవాయ దోక్త ఫలదో భవ అని పఠించి మౌనంగా స్నానం చేయాలి. అంటే దుఃఖములు దారిద్ర్యములు నశించుటకు, పాపక్షయమవుటకు శ్రీ విష్ణు ప్రీతిపూర్వకంగా ఈ పవిత్ర స్నానము చేయుచున్నాను కనుక ఓ గోవింద, అచ్యుత, మాధవ, ఈ స్నానమునకు యథోక్త ఫలం అనుగ్రహించు అని అర్థం. ఆ తరువాత సవిత్రే ప్రసవితే చ పరంధామ జలే మమ త్వత్తేజసా పరిభష్టం పాపం జాటు సహస్రధ అని సూర్యునకు అర్ఘ్యప్రదానం చేయాలి. అంటే ఓ పరంజ్యోతి స్వరూపుడా, నీ తేజస్సుచే నా పాపములు సర్వము వేయి తునాతునకులుగా రక్కలై ఆ జల ఈ జలములందుబడి నశించుగాక అని అర్థం. ఈ విధంగా మాఘస్నానం చేసిన తరువాత పితృతర్పణాది నిత్యకర్మలు పూర్తి చేసుకొని ఇష్టదైవాన్ని ఆరాధించాలి. ఆ తర్వాత దాన ధర్మాలు చేయాలి. వస్త్రములు, కంబలములు, దుప్పట్లు, పాదరక్షలు, గొడుగు, తైలము, నెయ్యి, తిలపూర్ణ ఘటము, బంగారము, అన్నము మొదలైనవి దానం చేస్తే మహాపుణ్యం లభిస్తుంది. చేయగలిగితే సమర్థత అవకాశం ఉన్నవారు నేతితో తిలహోమం చేస్తే మరింత పుణ్యం కలుగుతుంది. తిలలు నువ్వులకున్న ప్రత్యేకత. నువ్వులు అంటే సాక్షాత్తు శనీశ్వరునికి ప్రతిరూపమని, వాటిని తాకితేనే కష్టాలు చేరువవుతాయని అనే అపోహ మనలో చాలా మందికి ఉంది. అది తప్పు. శ్రీ మహావిష్ణువు స్వేద బిందువులే తిలలు, అనగా నువ్వులు. తిలలు సాక్షాత్తు విశ్వస్వరూపాలు, విష్ణు స్వరూపాలు. ఈ ఈశ్వర ప్రతీకాలు. అందుకే శివునకు ఏకాదశి రుద్రాభిషేకం చేసేటప్పుడు ప్రత్యేకంగా తిలలతో అభిషేకిస్తారు. తిలలకు అంతటి విశిష్ట స్థానం ఉంది. కనుక ఈ మాఘమాసం నెల రోజులు ఒక వంతు చక్కెరకు, మూడు వంతులు తిలలు కలిపి శ్రీహరికి నివేదన చేసి అందరికీ ప్రసాదంగా పంచిపెట్టమని శాస్త్రం చెబుతుంది. మాఘ పూర్ణిమ నాడు తిలపాత్ర దానం చేయడం బహు ప్రశస్తం. ఈ దానం ఎలా చేయాలంటే ఒక రాగి పాత్ర నిండుగా తిలలు పోసి వాటిపైన శక్తి కొలది సువర్ణం ఉంచి వాంగ్మానకాయ త్రివిధ పాపనాశ పూర్వకం బ్రహ్మలోకావాప్తి కామస్తిల పాత్రదానం కరిష్యే అని సంకల్పించి దేవదేవ జగన్నాథ వంచితార్థ ఫలప్రద తిలపాత్రం ప్రదాస్యామి తవాగ్రే సంస్థితో వ్యూహం వ్యూహం అని ఈ శ్రీ మహావిష్ణువును స్మరిస్తూ ఆ తిలపాత్రను ఒక బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి. ఈ దానంతో మనోవాంఛితము నెరవేరునని శాస్త్ర ప్రమాణం. ఈ తిలపాత్రదానము జాతకరీత్యా శనిదోష పీడా నివారణార్థం కాదని మాత్రం గుర్తించుకోండి. ఆఖరిగా ఓ మాట, మాఘమాసం నెల రోజులు పవిత్ర స్నానాలు చేయాలని, ముఖ్యంగా మాఘ పూర్ణిమ నాడు సముద్ర స్నానం చేయాలని, అందువల్ల కలిగే ఫలం అధికమని చెప్పుకున్నాం కదా. పూర్ణిమకు సముద్ర స్నానానికి ఏమిటి సంబంధం అనే సందేహం కలగవచ్చు. ప్రతి పూర్ణిమకు అమావాస్యకు సముద్రానికి పోటు ఎక్కువగా ఉంటుంది. పూర్ణిమ దైవ సంబంధమైన తిథి, అమావాస్య పితృదేవతలకు సంబంధించిన తిథి. అందుకు ఈ పుణ్యతిథుల్లో సముద్ర స్నానం సముద్ర స్నానం చేయాలని శాస్త్ర నియమం. జ్యోతిష శాస్త్ర రీత్యా పూర్ణిమ తిథి నాడు రవిచంద్రులు ఒకరికొకరు సమసప్తక కేంద్రగతులై పరస్పరం వీక్షించుకుంటారు. అమావాస్య నాడు రవిచంద్రులు ఒకే కేంద్రంలో కలిసి ఉంటారు. రవిచంద్రులకు సముద్రానికి ఉన్న సంబంధం ఇది. స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. మాఘమాస ప్రత్యేక విషయ సంగ్రహం విషయ విషయామృతం సమూలం విశదం. స్వస్తి. శుభం భూయాత్.